హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో boti curry చేస్తున్నానండి. boti curry చాలామంది స్మెల్ వస్తుంది, చేసుకోవడం చిరాకు అని తినటం మానేస్తారు. కానీ మనం చిరాకు పడకుండా ఓపికగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా దీన్ని క్లీన్ చేయడానికి వాటర్ పొయ్యి మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. ఆ మరిగిన వాటర్లో ఇది ఉంది కదండి పొట్ట, దీన్ని వేసేసి వెంటనే తీసేయాలి. ఒక 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ ఉంచి తీసేయాలి. మళ్ళీ అలా ఉంచామనుకోండి అది రాదు ఆ పొర. తీసేసి చన్నీళ్ళు పోసుకుని మనం చేత్తో లాగితే ఆ పొర అలా వచ్చేస్తుందండి. ఆ బ్లాక్ అంతా చాలా ఈజీగా వస్తుంది. చూసారా, నేను తీస్తున్నాను, చాలా ఈజీగా వచ్చేస్తుందండి మొత్తం. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుందండి boti curry. ఆ చిరాకు అంతా లేకుండా మొత్తం క్లీన్ చేసేయాలి వైట్గా వచ్చే వరకు. ఈ రకంగా ఆ పార్ట్ అంతా తీసేసానండి. తర్వాత పేగులనేమో ఒక చీపురు పుల్ల లాంటిది పెట్టుకొని, నేనైతే చీపురు పుల్ల తీసుకున్నాను, దాని లోపలికి పెట్టి తిరగేయాలండి పేగుని. అప్పుడు దాని లోపల ఉన్న వేస్ట్ అంతా వచ్చేస్తుంది. ఆ పేగుల్ని మనం తిరగేయకుండా ఎంత క్లీన్ చేసినా కూడా లోపల ఆ వేస్ట్ అనేది ఉంటుందండి. తిరగేయటం వల్ల మనకి ఆ వేస్ట్ అంతా వచ్చేస్తుంది. లోపల మనం నీట్గా కడుక్కోవడానికి కూడా బాగుంటుంది. ముందు పైన క్లీన్ చేసేసుకోవాలి. చేసిన తర్వాత అప్పుడు వాటిని తిరగేయాలి. చూసారా ఎంత వేస్ట్ వస్తుందో డస్ట్. నేను మీకు ఒకటి ఇక్కడైతే చూపించాను. నేనైతే షింక్లో చేసేసుకుంటానండి. పంపు కింద పుల్ల పెట్టి తీసి వెంటనే కడిగేస్తూ ఉంటే మనకు చాలా ఈజీగా ఉంటుంది, నీట్గా క్లీన్ అవుతుంది. మొత్తం అలా చేసుకోవాలండి. అప్పుడే మనకి నీసు వాసన లేకుండా టేస్టీగా వస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు ఈ బోటీ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. పేస్ట్ అండి, ధనియాలు 2 స్పూన్లు తీసుకున్నాను, 1 స్పూన్ గసగసాలు, 3 యాలకులు, 3 అయితే లవంగాలు, సోంపు అండి ఒక పావు స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే చెక్క, జీలకర్ర, ఎండు కొబ్బరి అండి. చూసారుగా ఎంత వేసానో, మన ఇష్టం అండి, మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. అవన్నీ కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. నాకు అల్లం పేస్ట్ ఆల్రెడీ ఉంది, నేను ప్రిపేర్ చేసుకున్నది, అందుకనే అదే పేస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ కోసం కుక్కర్ పెట్టి ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు పేలిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కోసుకున్నానండి పెద్దది, ఒక 6 పచ్చిమిర్చి.
ఇవన్నీ నూనెలో ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏం ఫ్రై చేయని అవసరం లేదు. సగం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1.5 స్పూన్ వేసాను. పసుపు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయింది అనుకున్నప్పుడు నేను సాల్ట్ వేస్తున్నానండి 1 స్పూను. ఎందుకంటే ఇప్పుడు బోటి వేస్తాం కదా, వాటికి పట్టడం కోసమని 1 స్పూన్ సాల్ట్ వేసి కలిపి ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని వేసేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని, అల్లం పచ్చివాసన పోయింది, అడుగంటుతుంది చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న బోటి వేసేస్తానండి. బోటి వేసుకుని దీన్ని కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా మగ్గించుకోవాలి. ఇది క్లీన్ చేసుకోవటం కొంచెం కష్టమైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బోటి వేసేసిన తర్వాత బాగా కలిగి పెట్టి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ వేసాం కదండి, ఈ ముక్కలకు బాగా పట్టాలి, బాగా మగ్గించాలి. దీంట్లో మనం ఈ బోటి ఆయిల్లో వేసిన వెంటనే తిప్పేసి మనం మూత పెట్టేసామనుకోండి, నీసు వాసన అనేది ఉంటుంది. అందుకని చెప్పి ముందు మనం కుక్కర్ మూత పెట్టకుండా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బోటీలో చాలా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ముందు మనం మగ్గించుకోవాలి ఈ ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్లో. చూసారా వాటర్ ఎంత వచ్చిందో, ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలండి. ఎగిరిపోయిన తర్వాతే మనం కారం అవన్నీ వేసుకోవాలి, మసాలాలు. ఈ వాటర్ పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత కారం నేను 3 స్పూన్లు అయితే వేసుకున్నాను ఫుల్గా. ఈ కారం కూడా వేసి కలిగి పెట్టి మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టాలి. కారం కూడా మగ్గిపోవాలి, కారం ఈ ముక్కలకు బాగా పట్టాలి. ఈ విధంగా మొత్తం కలిగి పెట్టుకుని కొంచెం సేపు ఉడికిస్తే బాగుంటుంది. ఈ కారం కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటాలండి, నేనైతే ఒక టమాటా వేసాను. వేసి అలాగే పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ అండి, కొబ్బరి గసగసాలు ఇవన్నీ కలిపి చేసాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి కలపాలి. పేస్ట్ కూడా కొంచెం మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టిన పేస్ట్ కూడా వేసి ఇది కూడా కొద్దిగా మగ్గాలి ఆయిల్లో.
ఇప్పుడు మరలా సాల్ట్ వేసుకోవాలి కర్రీకి సరిపడినంత వేసి అది కూడా మళ్ళీ కలియబెట్టి ఇప్పుడు మనకి గ్రేవీ కోసం వాటర్ పోసుకోవాలండి ఉడకటానికి. మనం కుక్కర్ మూత పెట్టేస్తాం కాబట్టి విజిల్. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత పోసి నేను ఆ ముక్కలు మునిగే వరకు పోస్తున్నాను. పోసిన తర్వాత బోటి ఉంది కదా, గలబోటి అంటే కొవ్వు ఇస్తారు కదండి, ఆ కొవ్వు నేను ముందే వేడి నీళ్ళలో కొంచెం కడిగి పక్కన పెట్టి ఉంచాను. దీన్ని లాస్ట్లో వేసుకోవాలి, ముందే మనం వేసి బాగా ఉడికిస్తే కరిగిపోద్ది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టే ముందు ఇది వేసి కొత్తిమీర పుదీనా అవి కూడా వేసేస్తున్నానండి ఇప్పుడే. వేసి ఫైనల్గా మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 5 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. కర్రీ బాగా ఉడికిపోయింది. ఈ రకంగా వండండి, కూర స్మెల్ అనేది ఉండదు, టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా మూత అయితే పెట్టేస్తున్నానండి. పెట్టి విజిల్ పెట్టి ఒక 5 విజిల్స్ వరకు ఉడికించాను. 5 విజిల్స్కి కర్రీ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకోవాలి. మూత తీసి ఇంకా లోపల వాటర్ ఏమైనా ఉంటే కొంచెం ఎగరబెట్టుకోవాలండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆయిల్ అంతా పైకి తేలి చాలా బాగుందండి కర్రీ అయితే. చూసారుగా మా boti curry. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. బాయ్ అండి.